జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచే మహానాడుకు కడప వేదిక కావాలని ఏపీ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిన్నైతే స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీసులో ఆయన సీనియర్ నేతలతో, దాంతోపాటు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మహానాడు నిర్వహించాలని ఫిక్స్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించే తొలి మహానాడు కావడంతో భారీ స్థాయిలో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అనేక సవాళ్లు, సంక్షోభాలను ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చామని, ఏడాది కాలంలోనే అనుకున్న దానికంటే మెరుగైన పాలన అందించామని నిన్న ముఖ్యమైన నేతలతో CM చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా తొలిసారి కడపలో జరుగుతున్న ఈ మహానాడు కావడంతో అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా ఉండాలని పార్టీ నేతలకు ఆయన సూచించారు. ఈ క్రమంలోనే రాయలసీమపై టీడీపీకి ఉన్న నిబద్ధతను ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలనే బాధ్యతను కూడా ఆ కీ లీడర్స్ పైన పెట్టారు. ఫ్యాక్షన్ కల్లోలాలను అరికట్టిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని, దాంతోపాటుగా హంద్రీనీవా, గాలేరు నగరి, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ వంటి ప్రాజెక్టులను ప్రారంభించి సాగునీటి సమస్యను పరిష్కరించిన దాఖలాలు కూడా ఉన్నాయని, ఇవన్నీ టీడీపీ క్రెడిట్స్ అని, వీటన్నిటిని జనాల్లోకి బాగా తీసుకువెళ్లాలని ఆయన సూచించారు. అనంతపురం జిల్లాలో డ్రిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కరువుని అధిగమించామని, పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి కేటాయించిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. పారిశ్రామిక అభివృద్ధి, కొప్పర్తి, ఓర్వకల్లు, కియా ప్రాజెక్టులు ఇవన్నీ రాయలసీమకు మనం ఏం చేశాము, ఉదాహరణలుగా ఎన్నున్నాయి, అవన్నీ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళి ఈసారి రాయలసీమలో మహానాడు నిర్వహించడానికి గల కారణాలన్నీ ప్రజల్లోకి బలంగా చెప్పాలని సూచించారు. హార్టికల్చరు, డైరీ, పరిశ్రమల అభివృద్ధి, ఇలా మౌలిక వసతుల కల్పన, రైతాంగానికి చేసిన మేలు ప్రతి ఒక్కదానిపైన కీలక నేతలంతా టార్గెట్ చేసి ప్రజల్లో ముఖ్యంగా మహానాడు జరిగే ఈ మూడు రోజుల్లో ప్రజల్లో ముఖ్యంగా ఈ భావన మొత్తం ఉప్పొంగాలని, అందుకు అనుగుణంగా ప్రోగ్రామ్ని డిజైన్ చేయాలని ఆయన సూచించడం జరిగింది. ఇక మహానాడులో మొదటి రోజు పార్టీ పరమైన అంశాలు, రెండవ రోజు ప్రభుత్వ పరంగా అమలు చేసిన అభివృద్ధి సంక్షేమాల గురించి చర్చించాలని డిసైడ్ చేశారు. ఇక ఫైనల్గా మూడో రోజు లక్షలాది మంది ప్రజలతో భారీ బహిరంగ సభ, ఎవరు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఉండేలా చర్యలు, దీంతో పాటుగా జా పార్టీ జాతీయ అధ్యక్షుడితో పాటు ముఖ్యమైన కార్యనిర్వాహక విభాగం మొత్తాన్ని ఎన్నుకోవాల్సిన కీలకమైన ఘట్టం, వీటన్నిటిని సంబంధించి మినిట్ టు మినిట్ షెడ్యూల్ కూడా డిజైన్ అవుతూ ఉంది. ఇక దీనికి సంబంధించి మహానాడు కంటే ముందుగా మినీ మహానాడులు నిర్వహిస్తూ ఉంటారు ఆ పార్టీకి సంబంధించి. అది ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో అన్ని నియోజకవర్గాల్లో నిర్వహించాలని, ఇక ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో ఈ మహానాడులు జరగాలని చెప్పి ఆయన సూచించారు. అయితే ఇక్కడ కీలకంగా వై రాయలసీమ అనే సబ్జెక్ట్ని కానీ తీసుకున్నట్లయితే ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కడప కంచుకోటలు అయితే బీటలు వారాయి. వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న ప్రాంతంలో పసుపు జెండా ఈసారి అయితే రెపరెపలాడింది. ఈ కారణంగా దాంతోపాటు గతంలో Ys Jagan Mohan Reddy ఏదైతే వైకు why not Kuppam అన్నారో ఈసారి వీళ్ళు కూడా అదే why not Pulivendula అనే నినాదాన్ని బలంగా ఎత్తుకున్నారు. సో నెక్స్ట్ టైం Pulivendula ను కూడా కొట్టాలని, దాంతోపాటుగా కడప పార్లమెంట్ని కూడా కొట్టాలనే ఉద్దేశంతో ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి నిర్వహిస్తున్న మహానాడు కావడం, దాంతోపాటుగా తన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు జైలు జీవితాన్ని అనుభవించడం కూడా జరిగింది. సో జైలు నుంచి బయటికి రావడం, సీఎం అవ్వడం, దాని తర్వాత నిర్వహిస్తున్న తొలి మహానాడు కావడం, వీటన్నిటి సందర్భంలో కడప ఎస్పెషల్లీ కడపనే ఎందుకనంటే నిన్న కౌన్సిల్కి సంబంధించిన వైస్ చైర్మన్ జాకియా ఖానంని కూడా పార్టీ మారిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ ఒక దెబ్బ తగిలింది. దాంతోపాటుగా కడప నుంచి సొంత నియోజకవర్గం నుంచి అనేక ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఇదే అవకాశం, ఇదే అనువైన సమయం అని భావించి కడపలో ఈసారి పెట్టాలి. కడపలో పెట్టడమే కాదు, ఎంటైర్ రాయలసీమపై బాగా ఫోకస్ చేయాలి. రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధిత వర్గం నుంచి, అదే ఏదైతే సామాజిక వర్గాలు ఉన్నాయో ఆ సామాజిక వర్గాల నుంచి ఎక్కువ బలమైన ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్ మొత్తాన్ని ఈసారి డైవర్ట్ చేయడానికి ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. ఇప్పుడు అంకురార్పణ చేస్తే ఈ నాలుగేళ్లలో మన పార్టీ పుంజుకోవడానికి అవకాశం ఉండిద్ది. రాయలసీమలో నెక్స్ట్ వచ్చే వన్ ఇయర్లో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఈ సమావేశం, ఈ మహానాడు చాలా కీలకం కాబోతుంది. సో ఇప్పుడు పార్టీ క్యాడర్ మొత్తాన్ని యాక్టివేట్ చేస్తే రాయలసీమలో అవుట్ ఆఫ్ ఉన్న పంచాయతీలు, ఉన్న జెడ్పీటీసీలు మొత్తానికి మొత్తం కూటమి ప్రభుత్వం కొట్టడానికి టార్గెట్ చేసుకుంది. వీటన్నిటికీ ఇదొక సెంటర్ ఆఫ్ పాయింట్ కానుంది మహానాడు. అందుకని పూర్తిగా రాయలసీమ మీదే ఫోకస్ చేసింది. ఇంకా ఉత్తరాంధ్ర విషయాన్ని సంగ సంగతి తెలిసింది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో టీడీపీ బలం ఉంటే గోదావరి జిల్లా నుంచి పైకి వెళ్తే పూర్తిగా జనసేన బలం ఎక్కువగా ఉన్న ప్రాంతాలు కనిపిస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, దాంతోపాటుగా క్యాడర్లో మెరుగైన ఉత్సాహాన్ని నింపడానికి ఈ మహానాడుగా పూర్తి వేదిక కాబోతుందని చంద్రబాబు నాయుడు ఆశాభావం అయితే వ్యక్తం చేయడం జరిగింది.
Subscribe to One India and never miss an update.